వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వ వక్త్రాన్వితం. వానర, నారసింహ, గరుత్మంత, వరాహం, అశ్వం అనే 5 ముఖాలు కలిగినవాడు అయిన ఆంజనేయుడికి నమస్కారం అని శ్రీ పంచముఖ హనుమత్కవచంలోని ఈ శ్లోకం యొక్క భావం. సాధారణంగా వానరముఖుడై పూజలందుకునే హనుమంతుడిని పంచముఖునిగా ఆరాధించే ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఆయన పంచముఖావతారుడు కావటం వెనుక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హే గాయ్స్, మీరు మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే లేట్ ఎందుకు, SUBBU STORIES ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా ఇవ్వండి. Thank you. విస్తృత ప్రచారంలో ఉన్న రామాయణ గాథల్లో మహిరావణ వృత్తాంతం ఒకటి. రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తు మరణించిన తరువాత మనోవేదనకు గురైన రావణుడికి తన బంధువైన పాతాళ లంకేశ్వరుడిగా ప్రసిద్ధి చెందిన మైరావణుడు గుర్తుకు వస్తాడు. తనకు సాయం చేయాల్సిందిగా అతన్ని రావణుడు కోరతాడు. మైరావణుడు మారువేషంలో వచ్చి రామలక్ష్మణులను ఎత్తుకుపోతాడు. వారిని వెతుక్కుంటూ హనుమంతుడు పాతాళలోకానికి వెళ్తాడు. అక్కడ మైరావణునికి బందీగా ఉన్న చంద్రసేన అనే నాగకన్య ద్వారా అతని మృత్యురహస్యాన్ని హనుమంతుడు తెలుసుకుంటాడు. మైరావణుడు తన పంచప్రాణాలను దీపాల రూపంలో వేరువేరుగా ఉంచుతాడు. ఆ దీపాలన్నింటినీ ఒకేసారి ఆర్పితేనే మైరావణుడు మరణిస్తాడని చంద్రసేన చెప్తుంది. అప్పుడు ఆంజనేయుడు వానర, సింహ, గరుడ, వరాహ, అశ్వముఖాలతో పంచముఖావతారం దాల్చి ఆ దీపాలను ఊది ఆర్పేసి మైరావణుణ్ణి అంతమొందిస్తాడు. రామలక్ష్మణులను విడిపిస్తాడు. అలా ఆయన పంచముఖాంజనేయుడిగా ప్రసిద్ధి చెందాడు. పంచముఖ హనుమత్ స్వరూపం అనేక దివ్య లక్షణాలు కలిగినది. ఈ రూపంలో హనుమంతుడిని అర్చించే వారికి ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొనే ధైర్యం సమకూరుతుందని, వారికి ఆ స్వామి స్ఫూర్తిని, నిర్భీతిని, జ్ఞానాన్ని, ఏకాగ్రతను కలిగిస్తాడని పెద్దలు చెప్తారు. హనుమంతుడి విరాట్ స్వరూపంగా అభివర్ణించే ఈ రూపంలోని ప్రతి ముఖానికి ఒక విశిష్టత ఉంది. మొదటిది వానరముఖం. ఈ ముఖం తూర్పువైపు తిరిగి ఉంటుంది. హనుమంతుడి నిజరూపం. ఇది అకుంఠితమైన భక్తికి, నిస్వార్థమైన సేవకు ప్రతిరూపం. ఆ రూపాన్ని ఆరాధించిన వారి పాపాలు ప్రక్షాళన అవుతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, సకల అభీష్టాలు సిద్ధిస్తాయి.
రెండవది నారసింహముఖం. దక్షిణ దిశగా ఉండే నారసింహముఖం శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారమైన నరసింహావతారానికి చిహ్నం. నిర్భీతికి సంకేతమైన ఈ రూపంలో స్వామిని ఆరాధించిన వారి భయాలన్నీ తొలగిపోతాయి. సర్వకార్యాల్లో విజయం కలుగుతుంది. మూడవది గరుడముఖం. పశ్చిమ ముఖంగా ఉండే గరుడ రూపం మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడికి ప్రతీక. దుష్టశక్తుల నుండి, వ్యతిరేక ప్రభావాల నుండి కాపాడుతుంది. సన్మార్గంలో పయనించేలా చేస్తుంది. నాల్గవది వరాహముఖం. పంచముఖాంజనేయ స్వరూపంలోని వరాహముఖం ఉత్తర దిక్కులో ఉంటుంది. గ్రహదోషాల నుండి భక్తులకు విముక్తి కలిగించి సంతోషాన్ని, సంపదలను చేకూరుస్తుంది. ఐదవది అశ్వముఖం. హయగ్రీవుడికి చిహ్నమైన అశ్వముఖం ఊర్ధ్వ దిశగా ఉంటుంది. ఈ రూపంలో హనుమంతుడిని పూజిస్తే జ్ఞానం, కర్మబంధాల నుండి విముక్తి కలుగుతాయి. హనుమంతుడి జీవితం, విజయం పంచభూతాలతో ముడిపడి ఉన్న తీరు గురించి తమిళంలోని కంబరామాయణం చక్కగా వర్ణించింది. పంచభూతాల్లో ఒకటైన వాయువు కుమారుడు ఆంజనేయులు. పంచభూతాల్లో ఒకటైన నీటిని అనగా సముద్రాన్ని దాటాడు. ఆకాశంలో ఎగిరాడు. భూమిపుత్రిక అయిన సీతాదేవిని కలుసుకున్నాడు. అగ్నితో లంకను దగ్ధం చేశాడు. కనుక ఆయన ఐదు ముఖాలను పంచభూతాలకు ప్రతీకలుగా కూడా అభివర్ణిస్తారు. hanumanjayanti నాడు ఆయనకు ప్రియమైన మంగళవారాలలో పంచముఖ రూపంలో పూజించి శ్రీ పంచముఖ హనుమత్ కవచాన్ని పఠిస్తే కష్టాలను ఎదుర్కొనే ధైర్య స్థైర్యాలు కలుగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పెద్దల మాట. పంచముఖ హనుమంతుడి గురించి తెలియని చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తూ అందరికీ hanumanjayanti శుభాకాంక్షలు. జై hanuman.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.